అందరికీ నమస్కారం. బురదలో ఉన్నప్పటికీ కలువ పవిత్రమైనదే. విషపు తేనెటీగ మధ్యలో ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనకు మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆదర్శనీయం. దైవం ఎప్పుడు మనల్ని గమనిస్తూనే ఉంటుంది.
కృష్ణ గారు ఇక్కడ పెడతావా?
అదే దైవాన్ని మాత్రం మనం గమనించలేము. ఎందుకంటే మనం పీల్చే గాలి దైవం, మనం తాగే నీరు దైవం, మనం నడిచే నేల దైవం.
ఎప్పట్లాగే పెట్టేసాను.
అంతెందుకు, ఉదయం నుంచి రాత్రి వరకు నిద్రలో కూడా దైవం అనేది మన చుట్టూ లేనప్పటికీ మనం జీవిస్తూ జీవించి ఉన్నా కూడా శవంతో సమానమని నేనైతే నమ్ముతాను. మరి ఈ రోజుల్లో చాలామంది ఎవరి స్వార్థం కోసం వారు బ్రతుకుతున్నారు. ఎవరి అవసరాల కోసం వారు మనుషుల్ని వాడుకోవడం, అలాగే అడ్డదారులు తొక్కించడం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మనం కూడా అదే దారిలో నడవకుండా మనం ఆధ్యాత్మికంగా ఉండాలనేదే నా ఆలోచన.